శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు మన భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు మన రాజమండ్రి నగరానికి వస్తున్నారండి. మన రాజమండ్రి నగర ప్రజల తరపున అలాగే రాష్ట్ర ప్రజల తరపున ఆయనకి స్వాగతం తెలియజేస్తున్నాం. మరి ఆయన రీసెంట్గా అయోధ్యలో రామాలయం కట్టడం జరిగింది. ఆయన ఇప్పుడే రామాలయం కట్టాడు, కానీ స్వతంత్రం రాకపూర్వం నుంచి కూడా మన రాష్ట్రంలో హరిజనపేటలో, శెట్టిబలిజపేటలో, రెడ్డిలపేటలో, అన్ని పేటల్లోనూ కూడా ప్రతి ఒక్కరికి కూడా రామాలయాలు ఉన్నాయి. అంటే కొత్తగా రామాలయం నిర్మించడం కాదు, పూర్వమే స్వతంత్రానికి పూర్వమే అందరికీ రామాలయాలు ఉన్నాయి. రామాలయం లేని హరిజనపేట లేదు, రామాలయం లేని శెట్టిబలిజ, రెడ్డిలపేట ఇలాంటివి ఏమి కూడా మన రాష్ట్రాల్లో ఎక్కడా లేవు. కాబట్టి మరి ఆయన ఏదో రామాలయం నిర్మించాడు, చాలా సంతోషం. మరి రాముడితో పాటు మనందరం కూడా తిరుపతి, పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామిని మన ఆరాధ్య దైవంగా కొలుస్తారండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఆంధ్ర రాష్ట్రం ఏంటి భారతదేశంలో అందరూ కూడా. మరి ఆయన మనకి అమరావతిని రాజధానిగా శంకుస్థాపన చేయడానికి వచ్చి ఒక చెంబుడు నీళ్ళు ఒక పిడత మట్టి పట్టుకొచ్చి అక్కడ ఇచ్చి, తర్వాత తిరుపతిలో మీటింగ్ పెట్టి వెంకటేశ్వర స్వామి యొక్క సాక్షిగా మీకు బ్రహ్మాండమైనటువంటి రాజధాని నిర్మిస్తానని చెప్పి అక్కడ వెంకటేశ్వర స్వామిని మీద ప్రమాణం చేయడం జరిగింది. పది సంవత్సరాలు మరి రాజధాని నిర్మాణం ఏం జరగలేదు, రాజధానికి ఆయన సహకారం కూడా ఏమీ లేదు. అసలు నేను నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తున్నా, మీరు రాముడు ఒకడే కొలుస్తారా లేకపోతే మిగతా దేవుళ్ళని కూడా ఇష్టపడతారా? అసలు వెంకటేశ్వర స్వామి దృష్టి మీ దృష్టిలో అసలు వెంకటేశ్వర స్వామి అని ఆయన దేవుడే కాదా? ఒకవేళ దేవుడే అయితే ఆయన మీద ప్రమాణం చేసి ఇంతవరకు రాజధాని నిర్మించకపోవడానికి సహకరించకపోవడంలో కారణం ఏంటి అని చెప్పి నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం. అలాగే మరి బయ్యారం పోర్టు, అది మన యొక్క విభజన హామీల్లో ఒక పాయింట్. ఆ బయ్యారం పోర్టు అనేది నిర్మాణం చేయవలసి ఉంది. వాళ్ళు సర్వే చేసి ఫీజిబిలిటీ లేదు, అందువల్ల బయ్యారం పోర్టు మీద నిర్మించమని చెప్పి చెప్పడం జరిగింది. అయ్యా, బయ్యారం పోర్టే ఫీజిబిలిటీ లేదని మీరు చెప్తున్నారు, మరి అమరావతి ఏ రకంగా ఫీజిబిలిటీ ఉందని చెప్పి మీరు ఒప్పుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు అమరావతి కాకుండా వైజాగ్నే రాజధానిగా పెట్టుకో బాబు చంద్రబాబు నాయుడు అని ఆ వేళ మీరు చెప్పుంటే, చంద్రబాబు నాయుడు ఆ వేళ అమరావతి మానేసి వైజాగ్ని రాజధానిగా అనౌన్స్ చేసి ఉంటే ఈవేళ మనకి IT industries కానీ ఫిలిం ఇండస్ట్రీస్ కానీ మొత్తం అన్నీ కూడా వైజాగ్ వచ్చి ఈవేళ వైజాగ్ మద్రాసుని అలాగే బెంగళూరుని హైదరాబాద్ని కూడా బీట్అవుట్ చేసే స్థాయికి ఈవేళ ఎప్పుడో వైజాగ్ వెళ్ళిపోయారు.
అంటే వైజాగ్ అట్మాస్ఫియర్ కానీ వైజాగ్ సిటీ కానీ అక్కడ ఉన్న కొంతకాలం ఉంటే ఎవరు వదిలిపెట్టరు. ఈవేళ రిచెస్ట్ పర్సన్స్ సినీ ఫీల్డ్ వాళ్ళు అందరూ వచ్చి భీమిలి వైజాగ్ మధ్యలో బ్రహ్మాండమైన స్టూడియోస్ కట్టేసి ఉందరు. మరి మీరు ఆ వేళ అమరావతి ఫీజిబిలిటీ కాదు చంద్రబాబు నాయుడు, వైజాగ్ పెట్టుకోండి అని మరి ఎందుకు సలహా ఇవ్వలేదో నాకైతే మరి అర్థం కావట్లేదు. మరి ఇంకా మీరు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా మీద పార్లమెంట్లో ఆవేళ మన్మోహన్ సింగ్ గారు మీకు ఐదు సంవత్సరాలు ఇస్తాం ప్రత్యేక హోదా అని చెప్తే, ఆవేళ వెంకయ్య నాయుడు గారు సొక్క చింపేసుకున్నాడు. చింపేసుకుని ఏ కాదు మాకు పది సంవత్సరాలు ఇవ్వాలి ప్రత్యేక హోదా అన్నాడు. మరి వెంకయ్య నాయుడు గారు పార్లమెంట్ పార్టీ అక్కడ ఇన్ఛార్జి ఆయన, మరి ఓ ఉపరాష్ట్రపతి కూడా చేశారు. ఆయన చెప్పాడు స్వయంగా పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి కావాలని. మరి పది సంవత్సరాలు అలా పెట్టి ఐదు సంవత్సరాలు లేదు, అసలు ఒక సంవత్సరం కూడా లేదు. అసలు మీరు ప్రత్యేక హోదా ఇస్తారా ఇవ్వరా అనే విషయాన్ని మీరు స్పష్టంగా ఇక్కడ మాకు రేపు వచ్చే మీటింగ్లో చెప్పాలని చెప్పి కూడా నరేంద్ర మోడీ గారిని కోరుతున్నాం. అలాగే వైజాగ్ రైల్వే జోన్ అలా ఊరిస్తున్నారు. వైజాగ్ రైల్వే జోన్ అదిగో రైల్వే జోన్ ఇదిగో రైల్వే జోన్ అంటారు. మొన్న ఆఖరికి నెపం జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేశారు, రాష్ట్ర ప్రభుత్వం వారు మాకు ల్యాండ్ ఇవ్వట్లేదండి. ఇది ఎంత హాస్యాస్పదం అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఒక రైల్వే ప్రాజెక్టుకి ల్యాండ్ ఎక్వైర్ చేయాలంటే as per land acquisition act ఒక లెటర్ ఒకటి పంపించి ఇదిగో ఫలానా ఏరియాలో ఫలానా ల్యాండ్ ఈ రైల్వే ప్రాజెక్టుకి కావాలి ఇమీడియట్గా వీళ్ళు టేకప్ అని చెప్పి ఒక లెటర్ పంపిస్తే కళ్ళు మూసుకుని మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వనంటే లేదు. As per land acquisition act ప్రకారం రైల్వే ప్రాజెక్టులు కానీ సెంట్రల్ ప్రాజెక్టులు కానీ ఎవరైనా అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. వాళ్ళకి కావాల్సిన అడిగిన ల్యాండ్ ఇమీడియట్గా ఎక్వైర్ చేసి హ్యాండ్ ఓవర్ చేయాలి. అది ఎలాగంటే ఏదో రాష్ట్ర ప్రభుత్వం మీద తోసేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీద తోసారు. కానీ అది చిన్నపిల్లలకు కూడా హాస్యాస్పదమైనటువంటి విషయం. ఏదో ల్యాండ్ ఎవరన్నారు కాబట్టి మేము రైల్వే జోన్ నిర్మించలేదని చెప్పి చెప్పడం అనేది చాలా హాస్యాస్పదమైన విషయం. అలాగే కడప స్టీల్ ప్లాంట్, మరి కడప స్టీల్ ప్లాంట్ అనేది మరి మనకి విభజన హామీల్లో ఒకటి. అసలు మీరు కడప స్టీల్ ప్లాంట్ అనేది కడతారా కట్టరా, సహకరిస్తారా లేదా అనే విషయం కూడా మీరు అసలు ఏమి చెప్పరు. అసలు ఎవరెవరు వస్తారు, శంకుస్థాపన చేస్తారు, అదిగో వాళ్ళు కడతారు వీళ్ళు కడతారు, అసలు మీరు కడతారని ఒప్పుకున్నావా? కడప స్టీల్ ప్లాంట్ మీరు ఎందుకు కట్టరా అని చెప్పి కడతారా కట్టరా అనే విషయాన్ని మీరు రేపు మీటింగ్లో చెప్పాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఇక పోలవరం ప్రాజెక్టుకు వస్తే పోలవరం ప్రాజెక్ట్ అనేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క కల. ఆయన కాలువలన్నీ రెడీ చేశాడు, ఒక్క ప్రాజెక్ట్ ఒకటే కట్టాలి. ఆ ప్రాజెక్టు మేము కడతామని చెప్పి విభజన హామీల్లో మీరు హామీ ఇచ్చి మీరు కట్టకుండా చంద్రబాబు నాయుడు నేను కడతానంటే అతనికి అప్పచెప్పారు. తర్వాత మీరే నరేంద్ర మోడీ గారు మీరే స్వయంగా చెప్పారు, ఈ చంద్రబాబు నాయుడు బ్లాంక్ చెక్ లాగా ఉపయోగించుకుంటున్నాడు పోలవరం ప్రాజెక్టు, కావాల్సినప్పుడల్లా సంతకం పెట్టి చెక్ డ్రా చేసేస్తున్నాడు ప్రాజెక్ట్ ఏటీఎం కార్డులాగా, కానీ దాన్ని ఎదరికి తీసుకెళ్ళలేదని చెప్పి మీరు స్వయంగా నరేంద్ర మోడీ గారు స్వయంగా మీటింగ్లో చెప్పారు. మరి కట్టవలసిన బాధ్యత మీది. ఆ ఏటీఎం కార్డు అంటే కట్టమని ఇవ్వడం అనేది కూడా మరి యాజ్ ఏ ప్రైమ్ మినిస్టర్గా మీరు చేసిన కరెక్ట్ నిర్ణయం కాదు. మరి జగన్ గారు వచ్చారు, ఆయన ఏదో కడతాను కడతానంటే ఆయనకేమో ఫండ్స్ వచ్చారు, ఆయన ఏదో కడతాను కడతానంటే ఆయనకేమో ఫండ్స్ రిలీజ్ చేయరు. అసలు మీరు పోలవరం ఎప్పటికీ కంప్లీట్ చేస్తారు? మీ విభజన హామీల్లో ఉన్నటువంటి మెయిన్ పోలవరాన్ని ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అనేది మీరు చెప్పవలసి ఉంది. ఇక వైజాగ్ స్టీల్ ప్లాంట్ వస్తే దాన్ని ప్రైవేటీకరణ చేస్తారంట. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేమందరం మేము స్టూడెంట్గా ఉండగా కూడా చాలా యాజిటేషన్ చేసాం అప్పట్లో. మరి చేసిన యాజిటేషన్లో ముప్పై మూడు మంది నాకు తెలిసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి చచ్చిపోయిన వాళ్ళు ముప్పై మూడు దగ్గర దగ్గర ముప్పై మూడు మంది ఉన్నారు. అలాగా మేము ఎంతో కష్టపడి మేము విశాఖ ఉక్కు ఆంధ్రుల ఉక్కు అని మేము సంపాదించుకున్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ మీరు ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తికి మీకు కావాల్సిన వ్యక్తికి దారాదత్తం చేస్తాం అనేది చాలా మరి కరెక్ట్ నిర్ణయం కాదు. మీరు ఒక విషయం ఆలోచించాలి. ప్రాణత్యాగం చేసి సంపాదించినటువంటి మా స్టీల్ ప్లాంట్ మీరు ఎవరికో దారాదత్తం చేసి ఇచ్చేస్తానంటే ఇక్కడ ఆంధ్ర ప్రజలంతా బూతులు కూడా మాట్లాడవలసి వస్తుంది. అంటే అమాయకులు ఇంకా కాదు. మీరు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పోలవరం మన విశాఖ స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరణ చేయమనే విషయాన్ని కూడా మీరు రేపు మీటింగ్లో అనౌన్స్ చేయవలసిన అవసరం కూడా ఉంది. అలాగే విభజన హామీలు అనేకమైనటువంటి విభజన హామీలు ఇచ్చారు. మీరు ఏ హామీలు కూడా సక్రమంగా అమలు చేయలేదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రధానమంత్రి కాకముందు మీరు నల్లధనం, బ్లాక్ మనీ ఎక్కడ ఈ స్విట్జర్లాండ్ స్విస్ బ్యాంకుల్లో ఇండియాకి సంబంధించిన బ్లాక్ మనీ లక్షల కోట్లు ఉంది. ఆ డబ్బు తీసుకొస్తే ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు మనం వేయొచ్చు అని చెప్పి మీరు చెప్పారు, స్వయంగా మీరే చెప్పారు. మరి పది సంవత్సరాలు అయింది, మీరు డబ్బు తెచ్చారో లేదో తెలియదు కానీ ఆ అప్పుడు పది సంవత్సరాల క్రితం పదిహేను లక్షలు వేసి ఉంటే ఈవేళ పది సంవత్సరాలు అయిన తర్వాత అది ముప్పై లక్షలు అవును. మరి రా మా రాష్ట్ర ప్రజలందరూ కూడా అఘోర పక్షంలా ఎదురు చూస్తున్నారు, మీరు అకౌంట్లో ముప్పై లక్షలు ఎప్పుడు వేస్తారా, ముప్పై లక్షలు ఎప్పుడు వస్తుందా అని రోజు అకౌంట్లు చూసుకుంటారు. ముప్పై లక్షలు కానీ ముప్పై వేలు కూడా ఈవేళ వరకు వేసిన పరిస్థితి లేదు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీస్ కానివ్వండి, క్రిస్టియన్ మైనారిటీస్ కానివ్వండి, మీరు భారతదేశాన్ని ఒక హిందూ దేశంగా మారుతానంటున్నారు. వీళ్ళందరూ కూడా చాలా భయపడిపోతున్నారు. ఎందుకంటే హిందూ దేశంగా మార్చేసి అంబేద్కర్ యొక్క రాజ్యాంగం తీసి హిందూ రాజ్యాంగం తీసుకొస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? పాకిస్తాన్ వెళ్ళాలా, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాలా? మరి ముస్లిం క్రిస్టియన్స్ అయితే యూరోప్ కంట్రీస్కి వెళ్ళాలా, లేకపోతే క్రిస్టియన్ మతం వదిలేసి మళ్ళీ మేము అంతా కూడా ఎస్సీస్గా మాలా మాదిగా ఈ కమ్యూనిటీల్లోకి మళ్ళీ వెనక్కి వచ్చేయాలా? ఈ రకమైన ఆలోచనలు చేస్తారు. మీరు దయించి బాగానే చేస్తారు, కానీ మరి దేశ ప్రజలను భయభ్రాంతులు చేసే చర్యలు చేయొద్దని చేస్తున్నాం. మీరు కనుక రేపు మీటింగ్లో మాకు ప్రత్యేక హోదా హామీలు అయితే మీరు ఏమిచ్చారో వాటి మీద మీరు రేపు అడ్రస్ చేసి ఈ మీటింగ్లో పూర్తి స్పష్టత ఇవ్వాలని చెప్పి, అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇంకా ప్రైవేటు పరం చేయనని చెప్పి మీరు మీరు రేపు మీటింగ్లో మీరు మా రాష్ట్ర ప్రజలకి స్వచ్ఛమైనటువంటి హామీ ఇవ్వాలని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేసి మరీ కోరుతున్నాడు. చేయాలనేది మన కోరిక. అలాగే ముస్లింలని క్రిస్టియన్ మైనారిటీస్ని భయభ్రాంతులు చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేసి కోరుతున్నాం. ఎందుకంటే ఎప్పటి నుంచో అందరం కలిసి ఉంటున్నాం. వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ వెళ్తారా, పాకిస్తాన్ వెళ్తారంటే ఎక్కడికి వెళ్తారు ముస్లిమ్స్? క్రిస్టియన్స్ అందరినీ మళ్ళీ మీరు వెనక్కి వచ్చేస్తారా, మాలా మాదిగ కమ్యూనిటీలోకి వచ్చేస్తారా, లేదా యూరోప్ వెళ్ళిపోతారంటే ఎక్కడికి వెళ్తారు? అవన్నీ కూడా అసమంజసమైనవి.